Hi అండి, welcome back to our channel satyajannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఆ రోజు త్వర త్వరగా వంట చేసేసుకొని టెంపుల్కి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఫ్రైడే నేను రాహుకాల దీపం స్టార్ట్ చేశానని చెప్పాను కదా, ఇది సెకండ్ ఫ్రైడే అనమాట. సో త్వరగా వంట చేసుకుందామని ప్లాన్ చేసుకుంటే నేను ఎప్పుడో 5:30కే ముగ్గు పెట్టేసుకున్నాను. సో మా వాచ్మెన్ sincere పనిచేసి నా ముగ్గును మళ్ళీ వాళ్ళు మాప్ చేసేసారు. సో ఇంకా చూడంగానే కొంచెం ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది. సో ఏం చేస్తాం, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, నేను త్వరగా వేశాను కదా, వాళ్ళకి తెలియలేదు. ఇంకేం చేయలేక మళ్ళీ ముగ్గు పెట్టుకున్నాను. ఇంకా వంటగదిలోకి వచ్చేస్తే మా దేవాంశు నైటే, అమ్మ రేపొద్దున పునుగులు చేసి బాక్స్లో పెడతావా, చట్నీ పునుగులు పెట్టు అని ప్రేమగా అడిగాడు అనమాట. అంత ప్రేమగా అడిగితే అమ్మ చేయకుండా ఉంటుందా? ఓకే అని నేను మాట ఇచ్చేసాను. సో నెక్స్ట్ డే అదైతే ప్రిపేర్ చేయాలి కదా, టైం ఉన్నా లేకపోయినా త్వర త్వరగా చేసేసి వాడికి పెట్టేశాను. ఇట్లా నేను పునుగులు వేసేటప్పుడు మైదా వాడకుండా కొంచెం గోధుమ పిండే వాడతాను. ఎందుకంటే వాళ్ళు బిస్కెట్స్, కేక్స్ ఇలా అన్నిట్లోనూ మైదానే తీసుకుంటారు. సో ఇంట్లో ప్రిపేర్ చేసేటప్పుడన్నా కొంచెం హెల్దీ ఆప్షన్ చూస్ చేసుకుంటా అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్కి దోశల్లో రైస్కి బదులుగా ఇలా మిల్లెట్స్ యూస్ చేస్తాను. ఇలా మిల్లెట్స్ తీసుకునేటప్పుడు మనం ఎప్పుడైనా 8 అవర్స్ అయినా సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట. నేను ఎర్లీ మార్నింగే సోక్ చేసి పెట్టేసుకుంటే ఈవినింగ్ కల్లా నానిపోతే. ఇక్కడ దోశలకి మినపప్పు కూడా స్కిన్ ఉన్నది తీసుకున్నాను. ఏం చేసుకుంటే స్కిన్ సగం పోతుంది, పొట్టు ఉన్నా పర్లేదు, అది కూడా మనకు మంచిదే. సో ఇక్కడ మిల్లెట్స్ని మాత్రం 2-3 టైమ్స్ చేసుకొని అప్పుడు నానపెట్టుకోవాలి. దానిపైన కొంచెం డస్ట్ ఉంటుంది. సో వంటకు వచ్చేస్తే ఇక్కడ క్యాప్సికమ్ కట్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో కొంచెం క్యాప్సికమ్ ఎక్కువగానే తింటాము, దేవాంశ తినడు కానీ మేము మా ఇద్దరికి ఇష్టమే అనమాట. చికెన్ స్టార్టర్లో కానీ వేసేస్తాను. ఇప్పుడు చికెన్ పేరు అది ఊహించుకోలేం కానీ స్వామియే శరణమయ్యప్ప. సో ఈరోజు క్యాప్సికమ్ కర్రీ ఫ్రై లాగా చేసుకోవచ్చు, లేకపోతే టమాటా వేసి చేసుకోవచ్చు, లేకపోతే పప్పులు పౌడర్ వేస్తాం కదా అలా వేసైనా చేసుకోవచ్చు. కర్రీ చేయాలనుకున్నప్పుడు మా ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాలంటే ఒక ఊరు వెళ్ళాలి, ఆ చివరి దాకా వెళ్ళి తెచ్చుకోవాలి, మళ్ళీ పెట్టి రావాలి, మళ్ళీ ఏదైనా మర్చిపోతే మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలి. ఇలా ఇక్కడే వాకింగ్ అయిపోతుందండి నాకు. నేను బీరకాయ తొక్కు పచ్చడి కూడా చేస్తున్నాను. అంటే బీరకాయ చెక్కు తీసుకున్న తర్వాత వస్తుంది కదా, ఆ చట్నీ కూడా చేసుకుంటున్నాను. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది ప్లెయిన్గా టమాటా వేసైనా చేసుకోవచ్చు, లేకపోతే పల్లీలు నువ్వులు యాడ్ చేసుకొని చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అసలు టమాటాస్ కట్ చేయాలంటేనే చాలా ఇదిగా అనిపిస్తుంది కదా అండి. ఒకప్పుడైతే టమాటాస్ చాలా బాగుంటాయి, అసలు పురుగులు ఉంటాయి అని కూడా తెలియదు అనమాట అప్పట్లో టమాటాస్లో. ఇప్పుడైతే పైన కూడా కొన్ని కొన్ని మచ్చల్లాగా ఉంటున్నాయి. నాకు ఒకటి విషయం తెలిసింది ఏంటి అంటే, కొన్ని టమాటాస్లో పైన డాట్స్ లాగా ఉంటాయి కదా, లోపల బాగానే ఉంటుంది. అలాంటి టమాటాస్లో నేను మార్కెట్లో ఒక ఆవిడని అడిగితే ఏం చెప్పింది అంటే అంట, ఒక సన్నని గడ్డి ఉంటుంది కదా, తోటల్లో గడ్డి ఉంటుంది కదా, ఆ గడ్డి సన్నది ఆ టమాటాస్కి గుచ్చుకున్నప్పుడు అలా డాట్ లాగా పడుతుంది అని మరి అప్పట్లో కూడా గడ్డి ఉండేది కదా, మరి అప్పట్లో ఎందుకు పడలేదు, మరి ఇప్పుడు ఎందుకు పడుతుంది, ఇవన్నీ తెలియదు. కానీ రీజన్ అయితే ఆవిడ అలా చెప్పారు. ఆ గడ్డి గుచ్చుకోవటం వల్ల టమాటోస్కి అలా డాట్స్ లాగా పడుతున్నాయి అని చెప్పారనమాట ఆవిడ. ఎంతవరకు నిజమో మనకు తెలియదు, జస్ట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీకు చెప్తున్నా అనమాట. కిచెన్లో మనం స్టవ్ ఎక్కువ వాడతాం, గిన్నెలు ఎక్కువ వాడతాం అండి. దాని తర్వాత ఇంకేం ఎక్కువ వాడతాము, మీకు ఏమైనా ఐడియా ఉందా? ఇంకేంటండి, ఆ వాటరు, ఆ నాప్కిన్ అనమాట. ఇంకా అక్కడ ఏదన్నా పట్టుకోవటం, చేయగడుక్కోవటం, మళ్ళీ ఆ నాప్కిన్కి తుడుచుకోవటం, మళ్ళీ బౌల్స్ ఏదన్నా కడగటం, మళ్ళీ ఆ హ్యాంకీకి తుడుచుకోవటం. అసలు వంట మొత్తం అయ్యే లోపల ఆ నాప్కిన్ తడిచి ముద్దయిపోతూ ఉంటుంది. ఇంకా వంట సగం కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా నేను టెంపుల్కి వెళ్ళటానికి అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంటి దగ్గర పూజ అయితే మా స్వామి చేసేస్తున్నారు కాబట్టి నాకు ఆ పని లేదు. సో ఇంకా టెంపుల్లో నేను దీపం పెట్టడానికి కావాల్సిన సామాన్లన్నీ సర్దేసుకుంటాను అనమాట. ఒక బ్యాగ్లో ఒక బాక్స్ ఉంటుంది కదా మనకి, పసుపు కుంకుమ అన్నీ బియ్యపిండి అన్నీ ఉన్న బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ పెట్టేసుకుంటాను. ఒకటి లెమన్స్ అనమాట, దీనికి ఇంపార్టెంట్ లెమన్సే కాబట్టి ఆ లెమన్స్ యాక్చువల్గా అయితే లెమన్ టెంపుల్లోనే కట్ చేసుకొని జ్యూస్ అక్కడే తీయాలి. సో ఇక్కడ మాత్రం కట్ చేసుకొని వెళ్తున్నాను, జ్యూస్ మాత్రం టెంపుల్లోనే తీసుకుంటాను. ఇంకా జ్యూస్ మనం వాడకూడదు, ఏ చెట్టు కిందన్నా పారిపోసేయాలన్నమాట. ఇంకా లెమన్స్, ఫ్లవర్స్, ఇంకా టెంపుల్కి ఏమైతే తీసుకెళ్తామో అవన్నీ నేను ఇంకొక బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను. ఈ లోపల కూడా కర్రీ, చట్నీ కంప్లీట్ అవుతుంది. ఇంకా చట్నీ చల్లారిపోయిన తర్వాత ఇంకా మిక్సీ వేసేసుకోవటమే. ఇప్పుడు నేను ఇందులో ఆనియన్స్ ఇవేమీ వేయట్లేదు కాబట్టి కొంచెం టేస్టీగా ఉండటానికి పప్పుల పౌడర్ వేస్తున్నాను. అసలు యాక్చువల్గా చెప్పాలంటే మా అమ్మ సైడ్ కానీ మా అత్తయ్య గారి సైడ్ కానీ ఈ పప్పుల పౌడర్ ఎవ్వరు వాడరండి. జస్ట్ ఇక్కడ మనం యూట్యూబ్లో చూశాక కొన్ని కొన్ని విన్న తర్వాత పప్పుల పొడి యాడ్ చేస్తున్నారు కదా, సో అక్కడే నేను నేర్చుకున్నాను. ఇందులో వేయించిన శనగపప్పు, జీలకర్ర, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకొని మనం గ్రైండ్ చేసుకుంటాం కదా. ఇందులో వెల్లుల్లి కూడా వేస్తారు, ఇప్పుడు నేను వేయట్లేదు. ఇంకా అవన్నీ పౌడర్ చేసుకొని ఇంకా కర్రీలో లాస్ట్లో యాడ్ చేసుకుంటా అనమాట. కావాలంటే ఇక్కడ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మన ఇంట్లో ఉన్న కారపొడి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంక పౌడర్ వేసుకుంటే కొంచెం కమ్మగా ఉంటుంది, కొంచెం ముద్ద కూరలాగా కూడా ఉంటుంది, అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇంక ఈరోజు క్యాప్సికాన్ని ఈ టైప్లో చేశాను. సో వంటంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్ అలాగే వదిలేయకుండా కొంచెం లైట్గా అన్న తుడుచుకొని వెళ్తాను. ముందు స్టవ్ తుడిచేసుకొని ఆ కిచెన్ ప్లాట్ఫామ్ కూడా తుడిచేసుకున్న తర్వాతే అప్పుడంతా ప్రశాంతంగా అనిపిస్తుంది. మరి ఇంకా వాటర్తో అలా క్లీన్ చేయకోకుండా జస్ట్ ఏ క్లాత్తో అయినా వైప్తో అయినా వైప్ చేసేసుకుంటాను. సో ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఈ దీపం పర్టికులర్గా టైమింగ్స్ ఉంటుంది కదా, 10:30 to 12 ఆ లోపులోనే పెట్టాలి. అప్పటి వరకు టిఫిన్ ఏం తీసుకోకుండా జస్ట్ మిల్క్, కాఫీ అయితే తీసుకోవచ్చు. సో మాకు దగ్గరలోనే అమ్మవారి టెంపుల్ ఉంది కాబట్టి నేను ఇంకా అక్కడ పెట్టేసుకుంటాను. బయటకు వస్తే ఎండ చాలా ఉందండి, లోపలైతే చల్లగా ఉంది కానీ బయట మాత్రం విపరీతమైన ఎండ. టెంపుల్లో అమ్మవారి అలంకరణ ఇంకా అవ్వలేదు, సో పూజకైతే టైం ఉంది. ఈ లోపల నేనైతే రాహుకాల దీపాన్ని అయితే పెట్టేసుకున్నాను. సో ఈ దీపానికైతే నేను బాగా కనెక్ట్ అయిపోయానండి. ఎందుకు అంటే ఏదో ఒక రూపంలో నేను అమ్మవారిని పూజించుకోవాలి, సో ఆవిడికి దగ్గరగా ఉండాలి.
ఆవిడని తలుచుకుంటూ ఉండాలి. ఏదో ఒక పద్ధతిలో కాబట్టి నేను ఈ దీపాన్ని తీసుకున్నాను. ఈ రాహుకాల దీపం. సో, ఫ్రైడే వచ్చిందంటే నేను ఆ దీపాన్ని పెట్టుకోవాలి. సో, దానికోసం దానికి తగ్గట్టుగా మా ఇంట్లో వాళ్ళకి ఏమీ ఇబ్బంది లేకుండా వాళ్ళకి వంటంతా ఫినిష్ చేసేసిన తర్వాత నేను టెంపుల్‌కి వెళ్ళి దీపాన్నయితే పెట్టుకుంటా అనమాట. సో, నా పూజ వల్ల కూడా మా ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకొని, ఆ ఫ్రైడేకి ఈ దీపాన్ని ఆ టైంలో పర్టిక్యులర్ టైంలో పెట్టుకోగలుగుతున్నాను. ఇదంతా చూస్తే నాకు ఆమె మీద ఉన్న శ్రద్ధ అనమాట. ఈ శ్రద్ధని చూపిస్తుంది. సో, ఈ విధంగా నేనైతే ఉండాలి అనుకుంటాను. పూజ ఒకేలా ఉంటుంది. ధూపం, దీపం, నైవేద్యం ఇవి ఈ పర్టిక్యులర్‌గా ఉంటాయి. కానీ మనం చూపించేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా వాళ్ళ భక్తిని, శ్రద్ధని చూపించుకుంటారు. కొంతమంది చూడండి నార్మల్ డేస్‌లో అయితే కొంచెం ఒకలా చేసుకుంటారు. ఫ్రైడే వచ్చింది అంటే ఒక వేలో ఇంకా చేసుకుంటారు కదా! సో, వాళ్ళ శ్రద్ధ, వాళ్ళ భక్తి ఆ విధంగా చూయించుకుంటున్నారనమాట. పూజ విషయానికొస్తే చాలా చాలా డౌట్స్ వచ్చేస్తూ ఉంటాయి కదా! సో, పూజ కొంతమంది ఓన్లీ దీపం పెట్టుకొని చక్కగా సింపుల్‌గా చేసుకుంటారు. కొంతమంది అదే రోజు అష్టోత్తరం చదువుకుంటారు. కొంతమందయితే అభిషేకాలు చేయించుకుంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్‌లో చేస్తారు. ఎవరికి వీలైనట్టు వాళ్ళు చేసుకుంటారు. సో, అందుకని నేను ఆ పూజని రెస్పెక్ట్ చేస్తూ ఉంటాను. సో, వీళ్ళు ఎంత సింపుల్‌గా చేశారా? వీళ్ళు ఎంత గ్రాండ్‌గా చేశారా? అనేది ఇంపార్టెంట్ కాదండి. వాళ్ళు ఎంత భక్తితో, ఎంత శ్రద్ధతో చేశారన్నదే ఇంపార్టెంట్ అనమాట. సో, మనం ఎవరి పూజకైనా ముందు రెస్పెక్ట్ చేయటం నేర్చుకోవాలి. ఇక్కడ మా అమ్మవారి టెంపుల్‌లో ఏంటంటే మాకు బంపర్ ఆఫరు కుంకుమ పూజ ఫ్రీగానే చేస్తారనమాట. అన్నీ వాళ్ళే ఇచ్చేస్తారు. కుంకుమ, ప్లేటు, పూలు, అక్షింతలు అన్నీ మనం ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇంకా అష్టోత్తరాలు చదువుతారు. ఇంకా మేము కుంకుమ పూజ చేసుకుంటూ ఉంటాము. అండి నా ఫ్రైడే రోజు వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Shri మాత్రే నమః.